హాయ్ ఫ్రెండ్స్, సింపుల్ ప్లాజో కోసం టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ని మనం విత్ వైజ్ ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఫ్యాబ్రిక్ ఫోర్ ఫోల్డ్స్లో ఉన్నప్పుడు విత్ అనేది మనం ఫోర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ప్లాజో యొక్క రెడీ లెంత్ థర్టీ ఎయిట్ ఇంచెస్. దానికి బాటమ్ ఫోల్డింగ్ కోసం టూ ఇంచెస్ మార్క్ చేసుకుని ఫార్టీ ఇంచెస్ లెంత్ అనేది తీసుకోవాలి. టాప్ పార్ట్లో ఒక టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది బెల్ట్ మార్జిన్ కోసం. అదే విధంగా కిందన కూడా టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది బాటమ్ పార్ట్ యొక్క ఫోల్డింగ్ కోసం. ఫోల్డెడ్ సైడ్ నుంచి లోపలికి వేస్ట్ రౌండ్ కోసం లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ పాయింట్ నుంచి కిందకి క్రాచ్ లెంత్ కోసం థర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి బయటకి క్రాచ్ కర్వ్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని కార్నర్లో వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బాటమ్ పార్ట్లో బాటమ్ పార్ట్ యొక్క రౌండ్ కోసం నైన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ కింద నుంచి లైన్ అనేది స్ట్రైట్గా కాకుండా చిన్న కర్వ్ షేప్లో బయటకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మార్క్ చేసుకున్న ఈ లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం చాలా ఈజీగా సింపుల్ ప్లాజో యొక్క కటింగ్ అనేది చేసుకోవాలి.